రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ శనివారం జైపూర్ మండలం వేలాల మల్లికార్జున స్వామిని మంచిర్యాల డీసీపీ అశోక్ కుమార్, ఏసీపీ జైపూర్ వెంకటేశ్వర్లతో కలిసి దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ మహాశివరాత్రి సందర్భంగా వేలాల జాతరలో భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ప్రభుత్వ శాఖల సమన్వయంతో పూర్తిస్థాయి ఏర్పాట్లు చేయడం జరిగిందని తెలిపారు. జాతరకి వచ్చిన భక్తులు బోనాలు వండి దీపాలు పెట్టడం జరిగిందని, చుట్టూ ఎండిన గడ్డి ఎండినాకులు ఉన్నాయి కనుక అనుకోని ప్రమాదం జరిగే అవకాశం ఉందని, జాగారం ఉండేవారు తప్పకుండా తెలివితో ఉండి దీపాలను గమనిస్తూ ఉండాలని సిపి భక్తులకు సూచించారు. ఆలయంలో దర్శనం కోసం వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూడాలని, దేవుని శీఘ్ర దర్శనం చేసుకుని ఒక మంచి అనుభూతితో ఆనందంగా వెళ్లేలాగా చూడాలని అధికారులకు సూచించారు. వాహన రాకపోకలకు ఇబ్బంది లేకుండా పార్కింగ్ నిర్వహించడం జరిగిందని, తిరిగి వెళ్లే వాహనదారులకు ట్రాఫిక్ ఇబ్బందులు కాకుండా చూడాలని అధికారులకు సూచించారు. కార్యక్రమంలో Jaipur ACP Venkateswarlu, CI Srirampur Bansilal, SI Upender తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా రామగుండం కమిషనరేట్ నుంచి మొత్తం మంచిర్యాలలో, దాని తర్వాత ఈవెన్ పక్కన ఉన్న డిస్ట్రిక్ట్ నుంచి కూడా ఫోర్స్ తీసుకొని చాలా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. పబ్లిక్ అందరూ ఇప్పటికీ ప్రశాంతంగా క్యూ లైన్స్లో చాలా జాగ్రత్తగా వెళ్తున్నారు. అయినా మా బందోబస్తు కంటిన్యూగా పెట్రోలింగ్లో కానీ, తర్వాత ఈ క్యూ లైన్స్ దగ్గర కానీ, మెయిన్ టెంపుల్ లోపల కానీ అందరూ డిప్లాయ్మెంట్ క్లియర్గా ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు మొత్తము ఈ ఓవరాల్ బందోబస్తు ఎలా ఉంది, దాని తర్వాత పబ్లిక్కి ఏమైనా అవసరం జరుగుతుందా అని చూడడానికి ఇలా వచ్చాను. అంతా బాగానే జరుగుతుంది. కానీ వాటర్ ఏదైనా ఫెసిలిటీస్ ఉంటే వాళ్ళు డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఏర్పాటు చేసినారు. ఇంకా లైటింగ్ కూడా బాగుంది. కానీ పబ్లిక్కి మేము ఇప్పటికే నేను ఇందాక మాట్లాడాను, చాలా జాగ్రత్తగా వంటలు చేసుకునేటప్పుడు కానీ, పిల్లల్ని పడుకోబెట్టుకున్నప్పుడు పక్కన వంట చేసుకున్న తర్వాత వంట చేసుకున్న ఫైర్ని మొత్తము కంప్లీట్గా అలా ఓపెన్గా పెట్టకుండా దాన్ని మొత్తం మూసేసి జాగ్రత్తగా ఎలాంటి గాలికి కానీ, ఎంత పెద్ద గాలి వీస్తే అటు ఇటుగా వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని పబ్లిక్కి మేము చెప్పడం జరిగింది. దీపాలు పెట్టుకున్నప్పుడు కూడా ఎవరైనా దీపాలు పెట్టుకుంటారో రాత్రంతా వాళ్ళు ఎవరో ఒకరు లేచి ఉండాలి. జాగరం చేసినట్టు ఉంటుంది, దానికి కాపలా ఉన్నట్టు ఉంటుంది. ఎందుకంటే గుట్ట మొత్తము కొన్ని వందల కుటుంబాలు వాళ్ళ యొక్క దీపాలు పెట్టుకున్నారు, బోనాలు పెట్టుకున్నారు, తర్వాత వంటలు చేసుకుంటున్నారు. అక్కడ ఫైర్ అక్కడే వండుతున్నారు. పక్కనంతా గడ్డి, ఎండుగడ్డి ఉంది, ఆకులు ఉన్నాయి. ఏమాత్రం కింద పడినా ఫైర్ అంటుకునే ఛాన్స్ ఉంటుంది. అక్కడ వాళ్ళు ఒక రెస్పాన్సిబుల్గా తీసుకొని తమ ప్లేస్ని జాగ్రత్తగా పెట్టుకోవాలని మేము రిక్వెస్ట్ చేశాము. ఎందుకంటే ప్రతి గుట్ట మొత్తము స్ప్రెడ్ కాలేము మేము. దానికి గాను పబ్లిక్కి కొద్ది జాగ్రత్తగా తీసి చెప్పాము. మా వాళ్ళు కూడా మొత్తం టోటల్గా ఎక్కడెక్కడ మొత్తం స్ప్రెడ్ అయ్యి చూస్తూ ఉన్నారు.
ఇక్కడ ఫైర్ ఆఫీసర్స్ కూడా ఇక్కడ ఫైర్ టెండర్స్ని పెట్టారు. ఫైర్ ఈవెన్ ఇప్పుడు ఒక 2 వీలర్ ఫైర్ టెండర్స్ రమ్మని చెప్పాము. సో అది కూడా మొత్తం డిప్లాయ్ చేస్తే కొద్దిగా మాకు బందోబస్తు బాగా అన్ని రకాలుగా అన్ని ఆస్పెక్ట్స్ని కవర్ చేసినట్టు అనుకుంటున్నాము. సో ఇది రేపు నైట్ ఎల్లుండి మార్నింగ్ వరకు జరుగుతుంది. దాంట్లో భాగంగా అందరూ కూడా షిఫ్ట్ సిస్టమ్ పెట్టుకున్నాము. Total around 470 men, special parties, తర్వాత ఏఆర్ సిబ్బంది అందరూ కూడా ఉన్నారు. ఇంక్లూడింగ్ నేను కూడా ఇక్కడ అన్ని మానిటర్ చేస్తున్నాము. మా సీసీ కెమెరాస్ ఉన్నాయి బాగా. ఇక్కడ ఏం జరుగుతుందో continuous constant 24/7 CC cameras ఉన్నాయి. సో మా డీసీపీ గారు అశోక్ కుమార్ గారు, దాని తర్వాత ఏసీపీ గారు, అంత సిబ్బంది ఇక్కడే ఉండి మానిటర్ చేస్తున్నారు. బందోబస్తు అంతా ప్రశాంతంగా జరుగుతుంది అని అనుకుంటున్నాము. పబ్లిక్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే లైన్లో ఉన్నప్పుడు తోసుకోకుండా తొందరగా దేవుని దర్శనం చేసుకుని ఇంటికి వెళ్ళాలని, ప్రశాంతంగా వెళ్ళాలని కోరుకుంటున్నాము. ట్రాఫిక్ కూడా ఏం ప్రాబ్లం లేదు, అంతా వెహికల్స్కు అన్ని రకాలుగా ట్రాఫిక్ ప్లేసెస్ అన్ని ఇబ్బందులు లేకుండా ఏర్పాటు.
సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, Universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.